హాయ్ అండి, ఈరోజు నేను ఫ్రూట్ సలాడ్ అయితే చేస్తున్నాను. అది ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి ఒకసారి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా వాటర్ అయితే పోసుకోవాలి ముందుగా. ఇప్పుడు అందులోకి 1 లీటర్ పాలు అయితే తీసుకుంటున్నాను. అవి గేదె పాలు, చిక్కటివి అనమాట. లీటరు కొద్దిగా వాటర్ అయితే పోసుకున్నాను. ఇప్పుడు ఈ పాలను మరిగించుకోవాలి. ఈ పాలు మరిగేలోపు మనం చిన్న బౌల్లో custard powder వేసి పాలతోనైతే కలుపుకుందాము. ఇది వెనీలా custard powder అనమాట నేను తీసుకున్నది. ఇప్పుడు చిన్న బౌల్లో ఒక 3 టేబుల్ స్పూన్లు అయితే custard powder వేసుకొని, నేనైతే పాలని కాచి చల్లార్చుకోలేదనమాట, ఇవి పచ్చి పాలే తీసుకున్నాను నేను. ఇప్పుడు అంతా మిక్స్ అయ్యేటట్టు ఒకసారి అయితే కలుపుకొని పక్కకైతే ఉంచుకుందాము. ఇలా మొత్తం అయితే ఒకసారి కలుపుకొని పక్కకైతే ఉంచుకోవాలి. పాలైతే పొంగు రావడానికైతే రెడీగా ఉన్నాయి. పాలు అనేవి మరుగుతున్నాయి. అలా ఒక 2-3 నిమిషాలు అయితే మరిగించుకోవాలి. ఇలా మరిగిన తర్వాత అందులోకి మనం కలిపి ఉంచుకున్న కస్టర్డ్ పౌడర్ని అయితే వేసుకుందాము. వేసుకొని వెంటనే కలుపుకోవాలి, లేకపోతే ఉండలు అయితే కడుతుంది. ఇలా మొత్తం పాలల్లో కలిసేంత వరకు అయితే కలుపుకుంటూనే ఉండాలి. చూసారు కదా, కొంచెం తిక్కుగా అయితే అయింది. ఇప్పుడు ఇందులోకి 1 కప్పు పంచదార అయితే తీసుకుంటున్నాను. పంచదార వేసిన తర్వాత కూడా ఒక 2-3 నిమిషాలు అయితే మరిగించుకోవాలి. చూసారు కదా, చిక్కగా అయింది. ఈ స్టేజ్లో ఉంటే స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టి అయితే చల్లార్చుకుందాము. ఇది చల్లారేలోపు మనమైతే fruits అయితే కట్ చేసి ఉంచుకుందాము. అందులోకి నేను బనానా, గ్రేప్స్, యాపిల్, దానిమ్మకాయ అయితే తీసుకున్నాను. చూసారు కదా, ఫ్రిడ్జ్లో పెట్టి తీసాను, ఇంకా తిక్కుగా అయితే అయ్యింది. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి ఉంచుకున్న ద్రాక్ష, అలాగే దానిమ్మకాయ గింజలు, బనానా అండ్ యాపిల్ కూడా వేసుకుంటున్నాను. వీటన్నిటిని ఒకసారి అందులో కలిసేటట్టయితే మంచిగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టి అయితే ఉంచుకుందాము, ఇంకా కూలింగ్గా ఉంటుంది.
ఫ్రిడ్జ్లో పెట్టి అయితే తీసుకున్నాను అనమాట. ఇప్పుడైతే గ్లాస్లోకి అయితే తీసుకుంటున్నాను. ఈ fruit salad అనేది అందరూ చాలా ఇష్టంగా తింటారు, చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా. సమ్మర్లో ఒకసారి అయితే ట్రై చేయండి. ఎండలు బాగున్నాయి కాబట్టి చల్ల చల్లగా తాగొచ్చు. గార్నిష్ కోసం అయితే నేనైతే జీడిపప్పు పలుకులను అయితే తీసుకున్నాను. ఈ సమ్మర్లో చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు, ఎంజాయ్ చేస్తారు. మీరు తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.